Congratulations Vishal, మన వాళ్ళకి అనేది తెప్పించినావు కదా.
Thank you బావా. ఆల్ ఓకే బావా.
పదండ్రా,
ఏం నీళ్ళు వచ్చిండ్రే, వాళ్ళ మొహాలు చూడకండ్రా.
ఇది సమయం కాదు.
ఏంది ఆయన ఎందుకు పిలిచినావు?
మన బావే కదన్నా.
నా కంటికి కని రాకుండా లాస్ట్లో కూర్చోబెట్టు, మందు పంపి లేట్ చేయకుండా.
సరేనా,
మనల్ని చూస్తేనే భయపడి నో లేచిండ్రు.
ఏరా వాడిని కూడా పిలిచినవా?
మన బాలానే కదా బావా.
అయితే మేము పోతాను.
బావా నా ముఖమైనా చూసిండు బావా.
నీ ముఖం చూసి ఉంటానా?
మా బావ బంగారం.
తినే కాడొద్దురా.
ఫస్ట్ తినరా. ఒకప్పుడు ప్రేమకు ప్రతిరూపాలు మేము, ఇప్పుడు మొహాలు కూడా చూసుకోలేకుండా. ఛ! అయ్యో బాబా, మెత్తటి ముక్కలు తిను. ఎంకలా, నేను మెత్తటి ముక్కలు పంపించా, నువ్వు ఎంకలు పంపించవా? నా నాతో మాట్లాడక ఎప్పుడు నువ్వు.
నీకు పైనుండే ఎంకలే కనపడతానేరా, దాని కిందుండే మెత్తని బావ మనసు కనపడలేదురా.
అవునా? అవునుండే, నీ గురించి నాకు తెలుసు బావా.
అదిరా బావ మనసు అంటే.
లవ్ you బావా.